నమో నరసింహ. భారతదేశంలో మనం ఇప్పటి వరకు ఎక్కడా చూడని విధంగా ఎంతో విశేషంగా మహాయజ్ఞరాజం జరగబోతోంది. భద్రాచలంలో ఉన్నటువంటి కోరిన కోరికలు తీర్చే గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో ఐదు రోజుల పాటు జరుగుతుందండి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి మహాయజ్ఞరాజం ఇది. అయితే ఎవరెవరి ఈ యజ్ఞంలో పాల్గొనొచ్చు, అలాగే యజ్ఞం విశేషాలు ఏంటి, ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు? నేను ఒక మాట అన్నాను కదా, ఇప్పటి వరకు జరగని విధంగానే ఐదు రోజుల పాటు జరుగుతుంది. మరి ఆ కార్యక్రమ విశేషాలు తెలుసుకుందాం. మనం అందరం కూడా పాల్గొనొచ్చా ఏమిటి, ఈ వివరాలు తెలిపేందుకు మనతో పాటు ఉన్నారు గోగోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ krishna chaithanya swamy గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మా.
నమో నరసింహ.
నమో నరసింహ.
గురుగారు, ఇప్పటి వరకు చూడని విధంగా అని చెప్పారు.
అవునమ్మా,
యజ్ఞరాజం అనగానే చాలా వైభవంగా జరగబోతుందని అయితే అర్థమైంది నాకు. మరి ఆ వివరాలు తెలియచేస్తారా? ఐదు రోజుల పాటు జరిగే యాగం ఏమిటండి అసలు?
తప్పకుండా అమ్మా. ఇది కల్పవృక్ష లక్ష్మీ నారసింహ యజ్ఞరాజము. మంత్రాలన్నిటికీ కూడా రాజు అయినటువంటి నారసింహుడి మహామంత్రంతో, అంటే మనకు మంత్రరాజము అని చెప్పి నృసింహస్వామి వారి యొక్క మంత్రానికి పేరు, కింగ్ ఆఫ్ the మంత్ర అని చెప్తారు దాన్ని. అలాంటి మంత్రరాజంతో లక్ష్మీ నారసింహ యజ్ఞరాజాన్ని ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు దాకా ఐదు రోజుల కాలం పాటు తొమ్మిది లక్షల నృసింహ మహామంత్రంతో, అంటే తొమ్మిది లక్షల సార్లు నృసింహ మహామంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ తొమ్మిది లక్షల గోమయ సమిధలతోటి,
ఈ ఐదు రోజుల పాటు జరుగుతుందండి.
అవునమ్మా, ఐదు రోజుల కాలం పాటు ప్రత్యేకంగా మేము ఇక్కడ తయారు చేసినటువంటి తొమ్మిది లక్షల ఆవు పిడకలను తయారు చేసి ఆ తొమ్మిది లక్షల ఆవు పిడకలతోటి ఈ యొక్క యజ్ఞాన్ని అనేటువంటిది చేయడం జరుగుతుందమ్మా.
ఆహా, ఎంత బాగా జరుగుతుందో అర్థమైంది.
అందుకే దీనికి యజ్ఞరాజము అని పేరు. అంటే యజ్ఞాలన్నిటికీ కూడా ఇది రాజులాగా ఉండి మనల్ని అందరినీ కూడా అనుగ్రహించాలి అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి సంకల్పం అమ్మ. ఇది చాలా వైభవంగా జరుగుతుంది.
విశేషాలు తెలియచేయండి. మొదటి రోజు నుంచి ప్రారంభిస్తే ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, మరి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ ఐదు రోజుల పాటు ఎలా జరుగుతాయి, ఎవరెవరు పాల్గొనొచ్చు, ఈ వివరాలు తెలియచేయండి.
భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈ యజ్ఞాన్ని దర్శించుకోవచ్చు. ఒకటి ఫస్ట్ అంటే భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కావాలి, మా కుటుంబ జీవన విధానం మారాలి, మా కుటుంబంలో స్వామి యొక్క అనుగ్రహం పడాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా యజ్ఞాన్ని దర్శిస్తే చాలు, తప్పనిసరిగా వారి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పును చూడొచ్చమ్మా. మనం ఒక అశ్వమేధ యాగం మనం అప్పట్లో చేసే రాజులు మనం చూడలేదు ఎవరం కూడా. ఆ యజ్ఞం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, అశ్వమేధాది శతక్రతు యాగాలు అలాంటివి వంద జరిగితే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఈ యొక్క కల్పవృక్ష లక్ష్మీ నరసింహ యజ్ఞరాజాన్ని దర్శించడం చేత మనకు కలుగుతుందమ్మా. ఎందుకంటే కలియుగంలో నామ సంకీర్తన చేస్తేనే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది.
అవునండి.
ఏదైనా నామ సంకీర్తన దేవాలయంలోనో నదీ తీరంలోనో గోశాలలో చేస్తే అది అద్భుతమైనటువంటి, అంటే కొన్ని వందల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు.
అంటారు. అవును.
అలాంటిది సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు ఇచ్చినటువంటి కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క సాలగ్రామాన్ని గోవు యొక్క దివ్య సన్నిధిలో ఉంచి, అంటే గోశాలలోనే మనం ప్రత్యక్షంగా ఉండి చేసుకునేటువంటి యజ్ఞం అమ్మ. అంటే ఒక గోశాల అనేటువంటిది కోటి దేవాలయాలతో సమానము అని చెప్తారు పెద్దలు. అలాంటి గోశాలలో తొమ్మిది లక్షల సార్లు నృసింహ మహామంత్రాన్ని, ఈ తొమ్మిది లక్షల సార్లు నృసింహ మహామంత్రాన్ని ముందుగా మాఘమాసంలో పాడ్యమి నుంచి కూడా ఈ యొక్క అమావాస్య దాకా కోటి సార్లు జపం చేస్తారు. ముందుగా ఒక ఒక కోటి సార్లు ఈ నృసింహ మహామంత్రాన్ని జపం చేసి తొమ్మిది లక్షల సార్లు ఈ హోమం జరగడం అనేటువంటిది ఇక్కడ చాలా విశేషం అమ్మ.
ఆహా.
మనం సాధారణంగా ఒక యజ్ఞం చేయాలి, ఒక చిన్న హోమం చేయాలంటేనే చాలా విపరీతమైనటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి, ఫస్ట్ ఏదైనా ఒక రోజు లేదా ఒక రెండు రోజులు మూడు రోజుల కాలం పాటు, అలాంటిది ఐదు రోజుల కాలం పాటు అన్ని లక్షల గోమయ సమిధలను తయారు చేయడం ఫస్ట్.
అంతే కదండి. అవును.
ఇక్కడ ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అంటే గోవులన్నింటినీ కూడా మనం కాపాడుతూ ఉండి తద్వారా వచ్చినటువంటి ఆ ఆవు పేడను సేకరించి తయారు చేసేటువంటి పిడకలమ్మ. ఈ ఈ యొక్క ఆవు పిడకలంతా కూడా నృసింహ సేవావాహిని ద్వారా అంటే ఉండేటువంటి గోశాలలో గోవులను సంరక్షిస్తూ వాటి ద్వారా తయారు చేసినటువంటి గోమయ సమిధలతో చేసేటువంటి యజ్ఞం. అంటే ఇక మనం దాంట్లో ఉండేటువంటి పరమార్థం చాలా అత్యద్భుతమైనదమ్మా. ఆలోచిస్తే అంటే గో సంరక్షణ యొక్క వైభవం ఒకటి, ఆ గోశాలలో ఉండేటువంటి అంటే అక్కడ చేసుకునేటువంటి జపం ఒకటి, అక్కడ చేసేటువంటి హోమ ప్రభావం. సాధారణంగా మనకు చెప్పేటువంటి శాస్త్రాలన్నీ కూడా ఆవు పాలు పితికినంత సేపైనా కూడా హోమం యొక్క పొగ పీలిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఆవు పాలు తీసేంత సేపట్లో అక్కడ ఉండేటువంటి యజ్ఞాన్ని దర్శనం చేసుకుంటే పాపపు రాశులన్నీ కూడా ధ్వంసం అయిపోతాయంట. అంటే ఎంత దారుణమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అవి పటాపంచలు అవుతాయి అని చెప్పి మనకు శాస్త్రం. మరి అలాంటి గోశాలలో చేస్తే, అలాంటి యజ్ఞాన్ని గోమయ సమిధలతోటి గోశాలలో చేసేటువంటి యజ్ఞం నిజంగా కూడా ఇది అత్యద్భుతం. అంటే దీని యొక్క ఫలితం చెప్పడం అనేటువంటిది అసాధ్యం. అందుకంటే అందుకనే మేము చెప్పేది అశ్వమేధాది శతక్రతు యాగాలు చేస్తే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందుతామో, ఈ యొక్క ఐదు రోజుల కాలం పాటు లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క మూలమంత్రంతో చేసేటువంటి యజ్ఞంలో పాల్గొనడం, అంటే యజ్ఞకర్తగా మనం ఉండడం, యజ్ఞానికి సంబంధించిన దాంట్లో మన వంతు గోత్రనామాలతో సంకల్పం చేయించుకోవడం, ఆ యజ్ఞంలో ఆ ఆవు పిడకల్ని మన స్వహస్తాలతోటి వేసుకునేటువంటి భాగ్యం మనకు దొరకడం.
పుణ్యం. అవకాశం ఉంటుందా అండి?
అంటే మా భక్తులంతా కూడా ప్రతిసారి కూడా అర్చక స్వాములు ఇక్కడ వేయడం అనేటువంటిది ఉంటుందమ్మా. అయితే చాలామంది ఈ మధ్యకాలంలో నృసింహ దీక్ష చేసేటువంటి వీళ్ళందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నటువంటిది, మేము కూడా మా చేత్తోటి ఆవు పిడకలు వేసేటువంటి భాగ్యం ఇవ్వండి అని అడిగారు.
ఇస్తాము.
అయితే మేమేమనుకున్నామంటే ఈసారి ఎవరైతే ఆ యజ్ఞ సమయంలో ఐదు రోజుల కాలం పాటు ఎవరైతే భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటారో ఆ ముడుపు కట్టినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొన్ని ఆవు పిడకలు ఇచ్చి ఆ యజ్ఞంలో వేయించేటువంటి అవకాశాన్ని ఇద్దాము అని అనుకున్నాం. ఎందుకంటే ఇది ప్రత్యక్షంగా వారు వేస్తే వారికి ఉన్నటువంటి అనుభూతి అనేటువంటిది చాలా గొప్పది.
నిజం.
సరే, ఆ విధమైనటువంటి ప్రయత్నం కూడా ఈ సంవత్సరం జరుగుతుందమ్మా.
అయితే భక్తులు కూడా పాల్గొనవచ్చు. ఐదు రోజుల్లో ఎప్పుడైనా రావచ్చా అండి? ఏ రోజైనా ఐదు రోజులు ఉండాలా?
మేము ఐదు రోజులు ఇక్కడ స్వామివారి దర్శనంలో ఉండి యజ్ఞం దర్శనం చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా ఎవరైనా రావచ్చమ్మా.
ఆహా.
ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఉదయం ప్రారంభమవుతుంది. మాఘ బహుళ ద్వాదశి రోజు ప్రారంభమై ఈ యొక్క ఐదు రోజుల కాలం పాటు జరుగుతుంది. అంటే మధ్యలో పదిహేడో తారీఖు అమావాస్య కూడా ఉందమ్మా, చాలా విశేషమైనటువంటి అమావాస్య అయిన తర్వాత మరుసటి రోజు ఇది పూర్ణాహుతి అనేటువంటిది మహాపూర్ణాహుతి జరుగుతుంది.
మాఘం.
ఐదు రోజుల్లో ఏ రోజు వచ్చినా కూడా స్వామి దర్శనం చేసుకొని ఆ యజ్ఞం ఉండి ఆ యజ్ఞ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళడం అనేటువంటిది అత్యంత విశేషం అమ్మ. అది
ఐదు రోజులు కాబట్టి ఒక్కరోజు అయితే ఒకవేళ మేము ఏమైనా కుదరని పక్షంలో అనుకున్నాం, కానీ ఐదు రోజులు అవకాశం ఉంది. మరి ఎలా పాల్గొనాలండి వివరాల కోసం?
అంటే మీరు యజ్ఞంలో యజ్ఞకర్తగా ఉంటాం మేము. ఆ యజ్ఞానికి సంబంధించినటువంటి ద్రవ్యంలో ప్రధానమైనటువంటిది ఆవు నెయ్యి. మేము ఆవు నెయ్యిని సమర్పిస్తాం. ఆ లేదా యజ్ఞానికి సంబంధించినటువంటి భక్తులు కొన్ని వేలాది మంది స్వామివారి దర్శనానికి వస్తారు, మేము అన్నప్రసాదానికి సహకరిస్తాం. లేదా స్వామివారికి జరిగేటువంటి ఆ పుష్ప కైంకర్యం ఉంటుంది, ఆ పుష్ప కైంకర్యంలో మేము ఎవరైనా మేము మా వంతు సహకారం అందిస్తాం. లేకపోతే ఆవు గోమయ సమిధలు ఉన్నాయి కదా, ఆ గోమయ సమిధలకు మేము ఏదైనా ద్రవ్యాన్ని చెల్లిస్తాం. ఇలా అంటే భగవంతుడికి ప్రత్యేకమైనటువంటి డబ్బు అని కాకుండా ఈ యజ్ఞంలో భాగస్వామ్యం అవ్వడానికి ఏదైనా కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు ఐదు రోజులు మన గోత్రనామాలతో మేము యజ్ఞంలో పాల్గొనాలంటే ఆ ఉభయం అని ఉంటుందమ్మా. ఆ ఉభయంలో మనం మన గోత్రనామాలు నమోదు చేసుకుంటే ఈ ఐదు రోజులు స్వామివారికి జరిగేటువంటి ప్రాతకాలం ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో గోపూజ ఉంటుంది. అదేవిధంగా కల్పవృక్ష నరసింహ స్వామి వారికి అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు తొమ్మిది కలశాలతోటి ప్రతిరోజు అభిషేకం ఉంటుంది.
ప్రతిరోజు ఉంటుంది.
ఆ అభిషేకం అయిన తర్వాత ప్రతినిత్యం కూడా యజ్ఞం అంటే ఈ యొక్క యజ్ఞం అనేది కొనసాగుతుంటుంది. ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఉంటుంది శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి. అంటే ఇది ఇక్కడ జరిగేటువంటిది అన్నీ కూడా ఐదు రోజులు కూడా ప్రత్యక్షంగా భక్తుల్ని భాగస్వామ్యం చేయాలి. అంటే భక్తుడు అనేటువంటి వాడు ప్రత్యక్షంగా పాల్గొని వారికి సంతృప్తి కలిగేటువంటి విధంగా, అంటే భగవద్ అనుగ్రహం అనేటువంటిది వాళ్ళకి లభించేటువంటి విధంగా మనం ప్రయత్నం జరుగుతున్నాం. అంటే ఒక్కటి ఏంటంటే మన జాతకంలో వివిధ రకాలైనటువంటి దోషాలు ఉంటాయి ప్రతి మానవుడికి కూడా.
అవును.
అంటే కాలసర్ప దోషం, అదేనమ్మా, అంటే కాలసర్ప దోషం లేదా కుజ దోషం లేదా శని ప్రభావం, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అంటే వివిధ రకాలైనటువంటి గండాలు, ఇలా ఏదైనా కావచ్చు.
అదే ఫలితం అడగబోతున్నాను ఇప్పుడే. అవునండి.
ఇవన్నీ కూడా పటాపంచలు అవుతాయి ఈ యజ్ఞ దర్శనం ద్వారా, యజ్ఞ భాగస్వామ్యం ద్వారా, యజ్ఞంలో మనం ఉండే ఆ యజ్ఞంలో ఉండేటువంటి మన గోత్రనామాలతో సంకల్పం ద్వారా. ఎందుకంటే తొమ్మిది గ్రహాలకు అధిపతిగా ఉంటాడు భగవంతుడు నృసింహస్వామి వారు. జాలా హోబిల మాలోల క్రోడకారంజ భార్గవ యోగానంద ఛత్రవట పావనో నవమూర్తయ అని అహోబిల క్షేత్రంలో నవనారసింహ క్షేత్రం తొమ్మిది మంది నరసింహస్వాములు ఉంటారు. నవగ్రహాలకు అధిపతిగా ఉంటాడు భగవంతుడు అక్కడ. అలాంటి నవగ్రహాలకు అధిపతిగా ఉండేటువంటి భగవంతుడిని మనం ఆశ్రయించినప్పుడు మనకు నవగ్రహ దోషాలు అనేటువంటివి అంటవు ఫస్ట్. అదేవిధంగా జాతకంలో కుజుడు ప్రధానంగా ఉండేటువంటి దాంట్లో అంటే ఆర్థికంగా కుటుంబంలో ఉండేటువంటి భార్యాభర్తలు, మన పిల్లల యొక్క ఎదుగుదల, భార్యాభర్తల అన్యోన్యత, ఇలాంటి విషయాల్లో కుజుడికి సంబంధించినగా నృసింహస్వామి ఉంటారు. అలాంటి ఎలాంటి కుజదోషాలు, వివాహం కావట్లేదు, లేదా సంతానంలో ఇబ్బంది ఉంది, అలాంటి ఏదైనా కూడా ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం తగ్గుతుంది కదా.
అన్నిటికీ
అంటే ఇక్కడ ప్రధానమైనటువంటిది కుటుంబ సౌఖ్యము అనేటువంటిది మా ఉద్దేశం అమ్మ. అంటే మన యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబం అనేటువంటిది ఖచ్చితంగా వృద్ధి చెందాలి. అది సంతానపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి ఎలాంటి పీడలు, చీడాపీడల ప్రభావం, నరపీడ, నరఘోషలు ఏవైనప్పటికీ కూడా అవన్నీ తొలగేటువంటి అత్యద్భుతమైనటువంటి ఘట్టం భద్రాచల దివ్యక్షేత్రంలో ఆవిష్కృతం అవుతుందమ్మా. ఇది ఇది ప్రపంచంలో చాలా రకాలైనటువంటి యజ్ఞాలు, పెద్ద పెద్ద యజ్ఞాలు చేసినటువంటి అందరూ మహనీయులు ఉంటారు.
అవునండి.
కానీ ఇలా తొమ్మిది లక్షల గోమయ సమిధలని ఉగ్రం వీరం మహావిష్ణు అనేటువంటి మంత్రం చెప్పుకుంటూ తయారు చేస్తూ ఆ తొమ్మిది లక్షల గోమయాలని, ఆ సమిధలని మనం ఇక్కడ హోమంలో వాడడం అనేటువంటిది ఇది గతంలో ఒకసారి పోయిన సంవత్సరం ఇక్కడ ఆశ్రమంలో మనం చేశాం. ఈ సంవత్సరంలో ఇంకా ప్రత్యేకంగా తొమ్మిది లక్షల సమిధలను వాడుతూ మనం చేస్తున్నాం.
జరిపించారు.
ఇది ఇక్కడ మాత్రమే జరుగుతున్నటువంటి విషయం.
జరుగుతుంది, ప్రత్యేకం, చాలా విశేషమనండి. ఐదు రోజుల పాటు నమోదు నెంబర్కి ఫోన్ చేస్తే అలా నమోదు చేయొచ్చండి.
ఆశ్రమానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్కి చేస్తే ఏం జరుగుతుంది తెలుసుకోవచ్చు, ఏ ఏ రోజుల్లో పాల్గొనవచ్చు. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా, మహాపూర్ణాహుతి దాకా ఏ రోజు అవకాశం ఉంటే ఆ రోజు. మన శని ఆదివారాలు ఉన్నాయి, లేదా సోమ మంగళవారాలు ఉన్నాయి, అమావాస్య రోజు ఉందాం, ఇలా ఏ రోజు అవకాశం ఉన్నా మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇక్కడ ఉండేటట్టుగా రావడం ఒకటి, లేదు మధ్యాహ్నం హోమం దర్శనం చేసుకోవడానికి వచ్చేటువంటి విధంగా ఒకటి, వచ్చి స్వామి దర్శనం చేసుకొని మధ్యాహ్నం స్వామివారి యొక్క యజ్ఞ ప్రసాదం తీసుకొని వెళ్ళేటువంటి అవకాశం చాలా గొప్పదమ్మ అది.
చాలా సంతోషం అండి. విశేషమైన కార్యక్రమం ఇది. మీరు అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళినా మనకి అవకాశం దక్కదు పాల్గొనేది, చూసి వెళ్ళిపోవటం అంతవరకు, లేకపోతే దూరం నుంచి చూసామండి విన్నామండి అన్నంత వరకే ఉండేది. కానీ భక్తులు స్వయంగా పాల్గొనే అవకాశం ఇది. చాలా సదావకాశాన్ని ఇస్తున్నారు స్వామి కృపతోటి. ధన్యవాదాలండి.
నమస్కారం.
విన్నారు కదా, ఐదు రోజుల పాటు మహాయజ్ఞరాజం జరగబోతోందండి కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో. రాముల వారి సన్నిధికి, భద్రాద్రి రామయ్య సన్నిధికి వంద మీటర్ల దూరంలో ఉంటుంది. అడ్రస్ ఒకసారి క్లియర్గా ఇస్తాను. చాలా మందికి తెలుసు ఆశ్రమం ఎక్కడుందో. ప్రతి మాసంలో వస్తూ ఉండుంటారు, పౌర్ణమి కానీ అమావాస్య కానీ. ఈసారి విశేషంగా జరిగేటువంటి ఈ ఐదు రోజుల మహాయజ్ఞరాజంలో భక్తులందరూ కూడా పాల్గొనేటువంటి సదావకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నారు. మీరు ముందుగానే నమోదు చేసుకోవాలనుకుంటే గనక పేరు, గోత్రం, మీకు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాను, ఒకసారి మీరు కాల్ చేసి వివరాలు కనుక్కోండి.
ఇది ఒక గొప్ప అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేసి మన వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. నమో నారసింహ.